నమస్తే ఫ్రెండ్స్, నా పేరు doctor Kanchana Lakshmi, K R Herbs Ayurveda Clinic, Panjagutta. ఈరోజు మన వీడియోలో పిల్లల్లో సోరియాసిస్, దాని యొక్క లక్షణాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా చిన్న పిల్లల్లో సోరియాసిస్ వచ్చినప్పుడు తల్లిదండ్రుల బాధ్యత అనేది మరింత పెరుగుతూ ఉంటుంది. సో పిల్లల్లో సోరియాసిస్ లక్షణాలు ఎప్పుడైతే కనిపిస్తాయో వాళ్ళు ఒక రకమైన న్యూనత భావానికి గురవడం అనేది చూస్తూ ఉంటాము. సో ఇతర పిల్లలతో ఆడుకోవడం కానివ్వండి, సో ఆ నలుగురిలో కలవడం కానివ్వండి, స్కూల్లో ఆడుకోవడం, ఇతర పిల్లలతో కలిసి ఉండడం, సో ఇదంతా కూడా వాళ్లకు చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో పిల్లల్లో ముఖ్యంగా తల్లిదండ్రులు చేయాల్సింది ఇది సామాన్యమైన వ్యాధి అని, ఇది చికిత్స ద్వారా పోతుందని చెప్పేసి, సో తప్పక వాళ్లకు ఈ వ్యాధి గురించినటువంటి నాలెడ్జ్ని లేదా జ్ఞానాన్ని ఆ పిల్లలకు తెలియజేయడం అనేది చాలా ముఖ్యం. సో వాళ్ళకి ఎప్పుడైతే ఇట్లాంటి డౌట్స్ ఉన్నప్పుడు డాక్టర్తో డైరెక్ట్గా మాట్లాడించడము, సో డాక్టర్ సలహాతో వాళ్ళకు ఉండేటువంటి అన్ని రకాల డౌట్స్ని క్లియర్ చేయడం అనేది తల్లిదండ్రులుగా తల్లిదండ్రుల బాధ్యతగా ఒకటి వాళ్ళు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో పిల్లల్లో ఎక్కువగా మనకు అరికాళ్ళు, అరిచేతుల్లో ఎక్కువగా పాము ప్లాంటర్ సోరియాసిస్ లేదా ప్లేక్ సోరియాసిస్ ఇవి రెండే ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో తలలో కానివ్వండి, ఇతరత్ర బాడీ పార్ట్స్లో ఎక్కువగా అరికాళ్ళు, అరిచేతుల్లో ఇవి ఎక్కువగా పిల్లలు పిల్లల్లో మనకు కనిపించేటువంటి సోరియాసిస్ లక్షణాలు. ఇవి విజిబుల్ పార్ట్స్ లో ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళు చాలా ఇబ్బందికరంగా మారే పరిస్థితి ఉంటుంది. సో స్పోర్ట్స్ ఆడేటప్పుడు కానివ్వండి, స్కూల్లో ఎక్కడైనా పార్టిసిపేట్ చేసేటప్పుడు కానివ్వండి, వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో ముందుగా స్కూల్ యాజమాన్యంతో లేదా వాళ్ళ క్లాస్ టీచర్స్తో మాట్లాడి వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని షేర్ చేయడం అనేది ముఖ్యం. దీనివల్ల పిల్లలు కూడా ఇబ్బందికి గురిగారు మరియు ఇది ఒక సామాన్యమైన వ్యాధి అని చెప్పి వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేయడం అనేది చాలా ముఖ్యము. ఇంకా పిల్లలకు కారణాలు చెప్తూ అంటే ఇది జీన్స్ వల్ల వచ్చిందని, ముఖ్యంగా టూ టు ఎయిట్ ఇయర్స్ పిల్లల్లోపు అయితే ఖచ్చితంగా ఇది జీన్స్ వల్లనే వస్తుంది అని వాళ్ళకు నచ్చజెప్పడము, ఇది సపరేట్ గా ఇది ఒక ప్రాణాంతకమైన వ్యాధి కాదని, సరైన సమయంలో చికిత్స తీసుకుంటే ఇది తప్పక తగ్గుతుందని, ఇట్లాంటి నాలెడ్జ్ అనేది పిల్లలకి ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. సో చికిత్స చూసుకున్నట్టయితే కనుక వన్ ఇయర్ లోపు పిల్లలకి ఎటువంటి ఇంటర్నల్ మెడికేషన్స్ ఇవ్వము. ఎందుకంటే తల్లిపాల మీద మాత్రమే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇంటర్నల్ మెడిసిన్స్ ఏవి ఇవ్వకుండా కేవలం పైపూతల ద్వారా మాత్రమే మేము ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. Whereas two to eight years or two to eleven twelve years పిల్లలకు మాత్రము సో తప్పకుండా మేము ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ద్వారా చికిత్స చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ పేరెంట్స్ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే పేరెంట్స్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఓవర్ the counter అంటే మెడికల్ షాప్కి వెళ్ళి స్టీరాయిడ్ క్రీమ్స్ కొనుక్కొని వాడుకోవడము, సో ఇంటర్నల్ గా స్టీరాయిడ్స్ ఇప్పించడము, సో దగ్గరలో ఉండే డాక్టర్స్ ని వెళ్ళి కలిసినప్పుడు అనుకోకుండా తెలియకుండా యాంటీ ఫంగల్స్ వాడడము. సో ఇవన్నీ కూడా కూడా మనకు పిల్లల్ని ఇబ్బందికరంగా పెట్టేటువంటి మందులే అని చెప్పొచ్చు. సో పిల్లలకు ఏ మందులు అవసరమో, ఏది అవసరమో, ఏది లేదు అనేది ఖచ్చితంగా డాక్టర్ సలహాతోని వాడుకోవాలి. సో మెడికల్ షాప్కి వెళ్ళి ర్యాండమ్గా తీసుకొని వాడుకోవాల్సింది అది చాలా పెద్ద తప్పుగా నేను పరిగణించడం జరుగుతుంది. సో ఇది కాకుండా మాయిశ్చరైజర్ క్రీమ్స్ ఏవైనా వాడుకోవచ్చు. మనకు ఇంట్లో దొరికేటువంటి కోకోనట్ ఆయిల్ అనేది అది బెస్ట్ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. సో అది చిన్న పిల్లలు వన్ ఇయర్ పిల్లల నుంచి కూడా అందరికీ అది వాడుకోవడం చాలా ఈజీగా అవైలబుల్ ఉండేటుంది కాబట్టి కోకోనట్ ఆయిల్ అనేది ఎక్కువగా వాడుకోవచ్చు. క్లోదింగ్ విషయానికి వస్తే వాళ్ళకు ఇరిటేట్ అయ్యే క్లోదింగ్ కాకుండా కాటన్ క్లాత్సే ఎక్కువగా వాడుకోవడం అనేది చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇవన్నీ పాటిస్తూ మరియు ఇంటర్నల్ మెడికేషన్స్, ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ రెగ్యులర్గా వాడుతూ ఉంటే కనుక సో పిల్లల్లో సోరియాసిస్ అనేది కూడా తప్పక నివారణ అనేది మనకు జరుగుతూ ఉంటుంది. సో చిన్నపిల్లలకి మనం డిసీజ్ గురించి ఎక్కువగా నాలెడ్జ్ ఇస్తూ వాళ్ళు ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలో చెప్పగలిగితే కనుక సోరియాసిస్ అనేది తప్పక తగ్గుతూ ఉంటుంది. సో డైట్ విషయానికి వస్తే కనుక మనం ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ గురించి పిల్లలకు బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంటే ఏం తింటే మనకు ట్రిగర్ అయి పెరుగుతుంది అది ఇంపార్టెంట్. సో జంక్ ఫుడ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. సో బయట బేకరీ ఐటమ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయడం, వాళ్ళకు ఎక్సర్సైజ్ లాంటి good habits, good life style maintain చేయడం ఇవన్నీ నేర్పిస్తూ స్ట్రెస్ నుంచి చాలా మటుకు రిలీవ్ అవ్వడం ఎలా రిలీవ్ అవ్వాలి, వీలైతే కనుక యోగా ప్రాణాయామ లాంటివి చిన్నప్పటి నుంచే కనుక వాళ్ళకు నేర్పించగలిగితే ఈ యొక్క సోరియాసిస్ బారి నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. సో ఈ మా వీడియో నచ్చినట్టయితే కనుక తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సోరియాసిస్ గురించిన డౌట్స్ ఏవైనా ఉంటే మా కామెంట్ బాక్స్లో తప్పక తెలియజేయండి. Thank you.